Hi guys, welcome to our channel. నేను ఇవాళ మా మమ్మీకి చాలా హెల్ప్ చేయబోతున్నాను. ఇవాళ నేను మసాలా పప్పు చేయబోతున్నాను. ఇప్పుడు మనం 3 పావుల ఆయిల్ని అయితే పోసుకున్నాం. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, JAYANTH BABBI VLOGS. ఇప్పుడు ఇది ఇలా మరిగిన తర్వాత ఫస్ట్ మనం మిరపకాయలు వేసేసుకుందాం. మిరపకాయలు వేసేసి తర్వాత ఇది ఆవాలు ఇది వేసేసుకుందాం. తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసేసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు, మిర్చి, ఇంకా జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నానండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఇది మసాలా పప్పు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే మసాలా పప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది కలిపేసుకున్నాక కొంచెం పసుపు వేసేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి పప్పుని ఇలా ఇలా వేసేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు కలిపేసుకుందాం. ఈ పప్పుని మంచిగా కలిపేసేయాలి. ఇప్పుడు ఉన్న టమాటాలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. అవి వేసేసుకొని కొంచెం లైట్గా కలిపేద్దాం.
ఒక 15 మినిట్స్ అయితే పప్పు రెడీ అయిపోతుందండి. ఇది మసాలా పప్పు చేసే విధానం. 5 మినిట్స్ ఉడికిన తర్వాత 2 స్పూన్ల కారము, తగినంత కారము వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మనము కొంచెం ఇలా కలిపేసి ఇంకో 5 మినిట్స్ ఇలా ఇలా వదిలేస్తే అదే పప్పు రెడీ. అంతే, పప్పు ఉడికిందండి. ఇప్పుడు లాస్ట్కి ఇంత మసాలా వేసేసుకొని, మసాలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకు వేసేసుకొని దించేయడమే అండి. ఇది బ్యాచిలర్లకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే వంటకం అండి. అలా బ్యాచిలర్లకు 5 మినిట్స్లో అయిపోయే వంటకం ఇది. అంతే, ఇక అంతే, పప్పు రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దించేస్తున్నానండి. బ్యాచిలర్లకైతే 5 మినిట్స్లో అయిపోయేందుకు ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు దించేసుకుందాం. మసాలా పప్పు అయితే సూపర్ టేస్టీగా అయింది. ఫస్ట్ టైం కాబట్టి కంగారులో ఏమేమి వేసినో కొంచెం కంగారులో వేసేసాను మమ్మీకి హెల్ప్ చేయడానికి, కానీ సూపర్ అయిపోయిందండి. చూడండి పప్పు ఎంత బాగా అయిందో.